హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సమ్మర్ హాలిడేస్కి నేనైతే ఊరెళ్ళాను కదండి. అక్కడ నుంచి మా మేనత్త వాళ్ళ ఊరైనటువంటి వీరులపాడు అయితే వెళ్ళాను. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఈ చెట్టును చూసి నేనైతే షాక్ అయ్యాను. ఎందుకంటే ఆ చెట్టుకి ఈ కాయలు అనేవి గుత్తులు గుత్తులుగా కాసాయి. నిజంగా చూడడానికి ఏ చెట్టుకైనా కానీ ఇన్ని గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయా అనిపించింది. అందుకే నేను ఈ చెట్టుకు కాసిన కాయలు అనేవి నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అసలు ఇది ఏం చెట్టు, ఈ చెట్టుకే ఎందుకు ఇన్ని గుత్తులు గుత్తులుగా కాయలు కాసాయి అనేది ఈ వీడియోలో చివరిలో చెబుతాను. ఈ వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూసేయండి. అమ్మో, ఇన్ని గుత్తులు గుత్తులుగా కాయలు కాయడం నేను ఏ చెట్టుకి చూడలేదు, ఈ ఒక్క చెట్టుకు మాత్రమే చూస్తున్నాను. నేనైతే ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే వాళ్ళ ఇంటి లోపలికైతే వెళ్ళలేదండి. బయట ఉన్నటువంటి ఈ చెట్టును మాత్రమే చూస్తూ అలా వీడియో చేసుకుంటూ ఉండిపోయాను. మా మేనత్త అయితే లోపలికి రా, ఎందుకు ఆ చెట్టు దగ్గరే అలా ఉండిపోయావు చూస్తూ అంటుంది. ఆమెకేం తెలుసండి ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు కాయడం నేను ఇప్పుడే చూస్తున్నానని. మా అత్తని ఇవి ఏమి కాయలు, వీటిని తినొచ్చా అని అడిగింది. ఇవి తినే కాయలని చెప్పింది. నేను అప్పుడు ఒక కాయ అయితే కోసుకొని తినేసాను. ఈ కాయలు మాత్రం నేను ఎప్పుడూ తినలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక కాయ అయితే కోసుకొని కడిగేసి తిన్నాను. ఇంకొక కాయ అయితే చెట్టుకి అలానే ఉంచేసి తినేసాను. చూడండి, టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. మా మేనత్తని అసలు ఇది ఏం చెట్టు అని అడిగితే ఆమె అయితే ఈ చెట్టుని waterapple అంటారు అని చెప్పింది. ఈ కాయ సైజ్ వచ్చేసి డైమండ్ ఆకారంలో ఉంది. దీన్ని తింటే టేస్ట్ బాగుంది, కానీ దీంట్లో ఒక చిన్న గింజ కూడా ఉంది. ఈ చెట్టుకి ఈ సీజన్ లో ఇలానే గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయని చెప్పింది. ఆ ఊరు మొత్తం మీద ఈ ఒక్క చెట్టే ఉంది అని చెప్పింది కూడా ఆమె. ఊర్లో ఎవరైనా సరే waterapple తినాలంటే వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కోసుకోవాల్సిందే అని చెప్పింది. మీలో ఎంతమంది waterapple తిన్నారు? ఈ waterapple అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్.